హాయ్ హలో నమస్తే అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ మీరందరూ కూడా ఎలా ఉన్నారో ఖచ్చితంగా కమెంట్లు అయితే చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఇది అయితే మొన్న గురువారం రోజు మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. అసలుకి వ్లాగ్ తీయాలన్నా ఆ థాటే లేదు నాకు, జస్ట్ నార్మల్గా వెళ్తూ ఉన్నాం అంతే. అలా వెళ్తూ ఉంటే ఇక్కడ మైపాడు గేట్ దగ్గర అయితే, అంటే మేము నెల్లూరుకి వెళ్తాం కదా, నెల్లూరులో మైపాడు గేట్ దగ్గర అనమాట ఇది. మైపాడు గేట్ దగ్గర నుంచి వెళ్తుంటే సడన్గా అది ఉంది కదా స్కై, మబ్బులంతా చాలా డిఫరెంట్గా మంచి, ఎందుకో చాలా మంచిగా కలర్ఫుల్గా అనిపించింది అనమాట నాకు. అందుకని వీడియో అయితే తీయడం స్టార్ట్ చేశాను అక్కడికి వెళ్ళేటప్పటికి. సో వ్లాగ్ తీయాలన్న ఆలోచన ఉంటే ఇంటి దగ్గర నుంచి కొంచెం ప్లాన్ చేసి వ్లాగ్ తీసేదాన్ని కదా, అంటే నార్మల్గా తీయాలన్న ఉద్దేశం ఉండుంటే తీ తీసేదాన్ని, బట్ తీసే ఉద్దేశం అయితే లేదు నాకు వ్లాగ్ అయితే. అందుకని చెప్పేసి నేనేమి స్టార్ట్ చేయలేదు. అందుకని మీకు డైరెక్ట్గా ఇక్కడ రోడ్లో నుంచి వస్తుందనమాట. నాకేంటంటే ఇక్కడ చాలా బాగా అనిపించింది, ఎంత బాగా అనిపించిందో, కలర్ఫుల్గా అనిపించింది అనమాట. ఆకాశం అంతా కూడా చూసారు కదా మీరు కూడా, రెడ్ రెడ్గా అట్లా ఉందనమాట. అందుకని చెప్పేసి ఒక కొంతసేపు అలాగా నేను వీడియో అయితే తీసాను అనమాట దాన్ని. ఆ తర్వాత అయితే నేను కంటిన్యూ చేశాను, ఇది కొంచెం తీసాం కదా, ఇది కొంచెం ఏం పెడతాము, ఇంకొంచెం యాడ్ చేద్దాము, టెంపుల్కి వెళ్తున్నాం కదా ఎలాగో టెంపుల్ చూపిద్దాం ఒకసారి అని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం అయితే ఇదైతే సండే మార్కెట్ అండి. సండే మార్కెట్లో మేము సాయిబాబా గుడి దగ్గరికి వెళ్తే వెళ్తున్నాము. నార్మల్గా అయితే మా ఊర్లోనే వెళ్ళిపోతాము, బట్ ఆ రోజు మార్నింగ్ అయితే మా ఆయన వెళ్ళలేదనమాట. ఇంకా అలాగే ఆ రోజు ఇంకా ఆ టౌన్లో కొంచెం పని ఉండింది, అందుకని చెప్పేసి టౌన్లో పని చూసుకొని ఒకేసారి గుడి చూసుకొని వద్దాంలే, ఫస్ట్ గుడికి వెళ్ళేసి ఆ తర్వాత పని చూసుకొని రిటర్న్ అవుదామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే దర్శనం అవుతుందండి సాయిబాబా గుడిలో. ఇక్కడ సండే మార్కెట్లు అనమాట, చాలా ఫేమస్, నెల్లూరులో ఉండే వాళ్ళకైతే తెలిసి ఉంటుంది సాయిబాబా టెంపుల్ అయితే. సో ఇదంతా కూడా టెంపుల్ ఏరియా అనమాట. నేను డైరెక్ట్ సండే మార్కెట్లోకి ఎంటర్ అవ్వంగానే కొంచెం ముందుకు వెళ్ళగానే ఆ లెఫ్ట్ సైడ్లో అయితే టెంపుల్ ఉంటుంది, చూసారా, షిరిడి సాయిబాబా మందిరము. సో ఇక్కడైతే మేము టెంపుల్లోకి అయితే వచ్చేసామన్నమాట. చూసారా ఎంత మంచిగా సాయిబాబా అయితే ఎంత కలగా ఉంటారు. ఇక్కడ చిన్న విగ్రహం ఉంటుందండి, మా ఊర్లో అయితే పెద్ద విగ్రహం ఉంటుంది అనమాట ఇక్కడ మా ఊర్లో ఉండే దగ్గర అయితే. బట్ ఈ సండే మార్కెట్లో ఏంటంటే చిన్న విగ్రహం ఉంటుంది, చాలా బాగుంటాడు అనమాట సాయిబాబా. మేమైతే ఇక్కడ ఇంకా ఆయన బండి పెట్టడానికి వెళ్తే నేను ఇక్కడ చిన్నగా ఒక రూమ్లో షూట్ చేశాను. తర్వాత ఇంకా లోపలంతా ఏం షూట్ చేయలేదులేండి, కొంచెం అట్లా వెళ్ళాను అంతే. అండ్ లాస్ట్లో ఫైనల్లో అయితే దర్శనం అయిపోయి బయట నిలబడి ఉన్నా, ఇంకా బండి తీసుకురావడానికి అండ్ పక్కకి వెళ్ళి ఉంటే నేను బయట నిలబడి ఉన్నాను అనమాట. ఇంకా బయట నుంచి మీకు ఒకసారి ఆ టెంపుల్ అయితే ఎలా ఉంటుందో చూపిద్దామని చెప్పేసి చిన్నగా ఒక క్లిప్ అయితే నేను ఇక్కడ షూట్ చేశాను అనమాట. నెక్స్ట్ టైము వెళ్ళినప్పుడు అయితే డెఫినెట్గా కొంచెం ఒక పెద్ద లాంగ్ ఒక వీడియో అయితే మీకు షేర్ చేస్తాను డెఫినెట్గా. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, నెల్లూరులో వాళ్ళు ఉంటే డెఫినెట్గా చెప్పండి కమెంట్లో, ఓకేనా. ఇది సండే మార్కెట్ సాయిబాబా టెంపుల్ అనమాట. హోప్ ఈ వ్లాగ్ నచ్చిందా మీకు.